ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, మంత్రివర్యులు నారా లోకేష్ గారికి. సార్, నాది కోనసీమ జిల్లా, ఆత్రేయపురం మండలం, నార్కెడిమిల్లి గ్రామం. నా పేరు రాంబాబు మట్ట. నాకు భార్య, ఇద్దరు పిల్లలు సార్. పిల్లల్ని బాగా చదివించుకుందామని, అలాగే స్థలం కొనుక్కుని ఇల్లు కట్టుకుందామని దగ్గర దగ్గరగా 2,50,000 రూపాయలు అప్పు చేసుకుని బ్రతుకు తెరువు కోసం మలేసియాకి వచ్చాను సార్. ఇక్కడ పని నాది వీడియోలో ఉంది చూడండి సార్. పని 12 గంటలు సార్, 15 నిమిషాలు రెస్ట్ ఉంటుంది. సెలవులు ఏమి ఉండవు సార్. చాలా కష్టం, చేయలేకపోతున్నాను సార్ పని. ఇండియాకి వెళ్ళిపోతానంటే డబ్బులు కట్టమంటున్నారు. ఏం చేయాలో తెలియట్లేదు సార్. ఆదుకోవాలి సార్ నన్ను. మీరే ఇండియాకి రప్పించి నన్ను ఆర్థికంగా ఆదుకుంటారని కోరుకుంటున్నాను సార్. ఇండియాకి వచ్చిన తర్వాత ఏ కిరాణా కొట్టు, కూరగాయల కొట్టు పెట్టుకుని బతుకుతాను సార్. నా ఫ్యామిలీని పోషించుకుంటాను. దయచేసి నన్ను ఆదుకుంటారని మిమ్మల్ని కోరుకుంటున్నాను సార్. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, మంత్రివర్యులు నారా లోకేష్ గారికి. సార్, నాది కోనసీమ జిల్లా, ఆత్రేయపురం మండలం, నార్కెడిమిల్లి గ్రామం. నా పేరు రాంబాబు మట్ట. నాకు భార్య, ఇద్దరు పిల్లలు సార్. పిల్లల్ని బాగా చదివించుకుందామని, అలాగే స్థలం కొనుక్కుని ఇల్లు కట్టుకుందామని దగ్గర దగ్గరగా 2,50,000 రూపాయలు అప్పు చేసుకుని బ్రతుకు తెరువు కోసం మలేసియాకి వచ్చాను సార్. ఇక్కడ పని నాది వీడియోలో ఉంది చూడండి సార్. పని 12 గంటలు సార్, 15 నిమిషాలు రెస్ట్ ఉంటుంది. సెలవులు ఏమి ఉండవు సార్. చాలా కష్టం, చేయలేకపోతున్నాను సార్ పని. ఇండియాకి వెళ్ళిపోతానంటే డబ్బులు కట్టమంటున్నారు. ఏం చేయాలో తెలియట్లేదు సార్. ఆదుకోవాలి సార్ నన్ను. మీరే ఇండియాకి రప్పించి నన్ను ఆర్థికంగా ఆదుకుంటారని కోరుకుంటున్నాను సార్. ఇండియాకి వచ్చిన తర్వాత ఏ కిరాణా కొట్టు, కూరగాయల కొట్టు పెట్టుకుని బతుకుతాను సార్. నా ఫ్యామిలీని పోషించుకుంటాను. దయచేసి నన్ను ఆదుకుంటారని మిమ్మల్ని కోరుకుంటున్నాను సార్.